రైతు సోదరులందరికీ నమస్తే. ఈ గేదెకి వచ్చేసి అన్న వాళ్ళది నవంబర్ 12 తారీఖు అయితే సెమన్ చేయడం జరిగింది. ఈ రోజుకి వచ్చేసి 44 రోజులు అయితే సమయం అయితే గడిచింది. ఈరోజు ర్యాపిడ్ టెస్ట్ కిట్ ద్వారా అయితే ఈ గేదెకి పరీక్ష చేయడం జరిగింది. అన్న మాటల్లో విందాం ఒకసారి.
నవంబర్ 12 తారీఖు సూది వేయడం జరిగింది. దీన్ని రాపిడ్ కిట్ ద్వారా మరి ఒకసారి తెలుసుకుందామని సార్ కాల్ చేశాను. తెలియజేస్తే 44 రోజులకు బ్లడ్ తోని టెస్ట్ చేశాడు. టెస్ట్ చేయడం జరిగింది.
నీకు ఎట్లా అనిపించింది?
మాకైతే ఈ రాపిడ్ కిట్ ద్వారా మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందుకు ఒక బర్రెకు చూసుకున్నట్టయితే అలాగే పోతు దగ్గరికి తీసుకుపోయినాం, కట్టింది కావచ్చు అని ఒక సంవత్సరం వేస్ట్ అయింది. అది ఏం లాభం లేకుండా అయిపోయింది. ఈ రాపిడ్ కిట్ ద్వారా మరి ఒకసారి చెక్ చేపిద్దాం బ్లడ్తోనని మేము ఉద్దేశం కొద్దీ డాక్టర్ కాల్ చేస్తే తీసుకుని వచ్చాడు. బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల ఇది కన్ఫర్మ్ అయింది. అందుకోసం మాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే అన్న, thank you.